సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ సతీ సమేత సప్తర్షి అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈ రోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం, శ్రీ దేవి శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతం నిత్య పారాయణ గ్రంథము. పారాయణము, పరాయణము, పారాయణము అంటే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడము. మనము ఈ దేవి భాగవతంలో తృతీయ స్కందం సంపూర్ణం చేసుకున్నాము. ఇప్పుడు మనము చతుర్థ స్కందము అంటే నాలుగవ స్కందంలోకి అడుగుడడం అనేది జరిగింది. ఇప్పుడు ఇంకా ఏం జరుగుతుంది, శ్రీరాముడిది అదంతా అయింది కదా, మళ్ళీ వ్యాస మహర్షి ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది ఇప్పుడు మనం రాధా మేడం గారి మాటల్లో విందాము. శ్రీ మాత్రే నమః. రాధా మేడం, మీకు
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం ma'am.
Thank you Rama madam. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీదేవి భాగవతము చతుర్థ స్కందము. నిన్నటి పారాయణలో జనమేజయ మహారాజు వ్యాస భగవానుణ్ణి ఆ బలి చక్రవర్తి మరియు ఆ మహావిష్ణువు వామనావతారంలో వచ్చాయి బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కారు కదా. అయితే ఇక్కడ వామనుడైన విష్ణుమూర్తి గొప్పవాడా లేకపోతే అక్కడ బలి చక్రవర్తి గొప్పవాడా, ఎవరు ఎవరిని జయించినట్టు ఆ విషయాన్ని సవివరంగా చెప్పమని అడుగుతున్నాడు. శ్రీమాత్రే నమః. దానితో ఇక్కడ వ్యాస భగవానుడు జనమేజయ, ఇందులో సందేహం ఏముంది, విజయము బలి చక్రవర్తిదే. ఎందుకంటే ఆయన యావత్ భూగోళాన్ని మొత్తము భూభాగాన్ని దానంగా చేసిన మహానుభావుడు. ఎవరికి? విష్ణుమూర్తికి దానంగా ఇచ్చేస్తాడు. కాబట్టి ఇక్కడ త్రివిక్రముడు అంటే శ్రీకృష్ణుడు ఇది ఒక ధర్మం కోసము మాత్రమే ఈ పని చేశాడు. వామనుడు అవతారం ఎత్తినందుకు కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం వల్లనే ఇలా విష్ణుమూర్తి చేయాల్సి వచ్చింది. కానీ ఇక్కడ విజయము బలి చక్రవర్తే. జితం వై బలినా రాజాన్ దత్తయేనా చ మేదిని త్రివిక్రమోపి నామ్నాయః ప్రధితో వామనో భవత్ చలనార్థమిదం రాజాన్ వామనత్వం నరాధిపా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు రాజేంద్ర, విష్ణుమూర్తి బలి చక్రవర్తికి ద్వారపా పాలకుడిలాగా కూడా అయ్యాడు. ఇది సకల ధర్మాలకు సత్యమే మూలము కాబట్టి సత్యంగా ధర్మంగా కారణం ఉంది కాబట్టే ఇలా జరిగింది. అయితే దేహాదారులకు అంటే ఎవరైతే నేను శరీరాన్ని అని ఈ ఇంద్రియాలతో ఉండిపోతారో వాళ్ళకి ఏదీను అర్థం కాదు. అది దేహదారులకు దుస్సాధ్యము, ఏది అర్థం కాదు. మాయాశక్తి చాలా బహురూపంగా ఉంటుంది. అంటే త్రిగుణాలతోటి విశ్వమంతా రంగురంగులుగా మనకి కనబడుతుంది. సత్యమే మోసంగా, మోసమే సత్యంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది మొత్తము సమ్మిశ్ర స్థితి సనాతనము, అంటే త్రిగుణాలతో ఏర్పడిన విశ్వము అని చెప్తున్నారు. అయితే ఎక్కడో ఒక వైఖానస మహర్షులు అంటే విష్ణుమూర్తి ఆ ఏమంటారు విష్ణుమూర్తి నుండి వచ్చిన వాళ్ళు ఎవరైతే మహర్షులు ఉన్నారో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా నిస్సంగులు అంటే అహంకారం లేకుండా, నిష్పతి గ్రహాలు అంటే మమకారము అహంకారము ఇలాంటివి ఏమీ లేదు. వాళ్ళు కేవలము సత్యంగా మళ్ళీ ఎలా ఉన్నారు, వాళ్ళు దృష్టాంతంగా చూపించడం కోసమే, అంటే ఎవరైనా వాళ్ళు ఏదైనా చేస్తున్నారు అంటే ఇక్కడ మునులకు వీళ్ళందరికీ శాపాలు ఇలాంటివి వస్తున్నాయంటే అక్కడ దాని కారణంగా ఇంకోటి జరుగుతుంది కాబట్టే ఇలా జరుగు ఇలా చేయాల్సి వస్తుంది అనేసి చెప్తున్నారు. అంతేగాని ఇక్కడ వీళ్ళకేమీ తెలియదని కాదు, వీళ్ళు కూడా ఈ చరాచర జగత్తు అంతా ఈ మాయకు ఆధీనమై ఉంది, ఈ మాయతోనే నిండిపోయి ఉంది. కానీ వాళ్ళకు మట్ వాళ్ళు అన్ని అన్నిటికీను ఆ ఏమంటారు మహర్షులు వాళ్ళు మహర్షులు కాబట్టి వాళ్ళు శాంతిగా సహనంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ సమయానికి అనుకూలంగా వాళ్ళు అలా వ్యవహరిస్తున్నారు. పురాణాలు, వేదాలు, వేదాంగాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ సగుణుల రచనలే. వీటి గురించి కూడా మనకు వ్యాస భగవానుడు చెప్తున్నాడు. సగుణం నుంచే కదా ఇవన్నీ వస్తున్నాయి. అయితే సగుణం నుంచే ఆవిర్భవిస్తాయి గాని నిర్గుణం ఎక్కడ కనిపిస్తుంది? వీటికి ఏకవాక్యత ఉండదు. మానవ దేహం ధరించిన మాయామోహితులమైన మనమే ఈ ధర్మం పట్ల స్థిరచిత్తం లేకుండా వ్యవహరిస్తున్నాము. ఎప్పుడు ఏమి చేయాలో మనము అది ఆలోచించకుండా మనస్సు ఇంద్రియాల వెంట ఆసక్తికరంగా పరుగులు తీస్తూ ఈ కామానికి క్రోధానికి ప్రేరేపితమై మనము అన్ని పనులు చేస్తున్నాము. కానీ సకల చరాచర జగము, ఈ విశ్వము మొత్తము మాయామోహితమే. ఆ మాయ వీటితోటే ఆడుతుంది. వీటితోటి మనలో ఉన్న ఇంద్రియాలతోటి ఈ మాయ ఆడుకుంటుంది. ఆ మహర్షులైన వాళ్ళు కూడా ఒక్కొక్క ఒకానొక సమయంలో వాళ్ళకు కూడా వశమైపోయారు అనేసి చెప్తున్నారు. ఇంద్రియాలు కోరుకున్నది లభించకపోతే మరి మనిషి వెంటనే అసత్యం మాట్లాడడము, దానికోసము వంకలు కూడా వెతుక్కుంటూ ఉంటాడు. కామానికి క్రోధానికి మించిన శత్రువులు లేరు. ఇవన్నీ కలిసి మానవుణ్ణి పాపకూపంలోకి పడదోస్తున్నాయి. ఏదో జన్మలో శత్రుత్వం ఉంటే అది తీరకపోతే మళ్ళీ జన్మెత్తడము, మళ్ళీ వాటిని తీర్చుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కారణం లేకుండా ఏది జరగదు. వీటికి వశుడైన మనిషి మరిక మంచి చెడ్డలను ఎలా గుర్తిస్తాడు? వీటిలోనే తిరుగుతుంటాడు. ఈ ఇంద్రియాలలో, కామంలో, క్రోధంలోనే తిరు తిరుగుతూ ఉంటాడు. దేన్ని గుర్తించలేడు. ఏ పని చెయ్యదగ్గింది, ఏ పని చెయ్యకూడదు అనే వివేకం కూడా చివరికి అతడు కోల్పోతున్నాడు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఐశ్వర్యము, డబ్బు వచ్చిందంటే అహంకారం కూడా వస్తుంది. అహంకారం నుంచి మోహము ఏర్పడుతుంది. దానివల్ల అన్ని వికల్పాలు జరుగుతాయి. సంకల్పాలను గుర్తుంచుకోడు. ఎలా ఉంటాడంటే మనస్సులో ఆ మోహంలో ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఆశ, కోరిక ఆ దైవం పట్ల అంతగా భక్తి లేకపోవడము, అధర్మము, ఇలాంటివన్నీ అతన్ని ఆకర్షిస్తాయి. ఆ డబ్బు వల్ల అతడు మోహితుడైపోతాడు. ఈ రకంగా అతడు అలా మోహంలో చిక్కుకొని చివరికి మరణం వరకు కూడా వాటిని తెలుసుకోలేకపోతాడు. మరణం వచ్చే సమయం వరకు కూడా వాటిని గుర్తించలేకపోతాడు. ఐశ్వర్యవంతులు కొందరు అహంకారంతో ఆర్భాటంగా పెద్ద పెద్ద ప్రదర్శనలు చేస్తుంటారు. అంటే యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు ఇవన్నీ చూపించుకుంటారన్నమాట. మేము ఇంత ధర్మాలు చేస్తున్నాం, దానాలు, అది అలాంటివన్నీ ఆ చూపించడానికి అట్లా ప్రదర్శన అనేది అవసరం లేదని చెప్తున్నారు. అసలు ముఖ్యమైనది ఏంటి? అంతఃశుద్ధి లేని కార్యాలన్నీ నిష్ఫలాలు. అంటే ఆత్మశుద్ధిగా ఉండాలి. మనం ఏం చేస్తున్నా చెప్పాల్సిన అవసరము లేదు అనేది ఇక్కడ చెప్తున్నారు. పరిశుద్ధమైన ఆత్మతో పనులు చేయండి. ఇక్కడ ప్రదర్శనాపూర్వకంగా పనులు చేయకండి. ఏ కార్యక్రమానికైనా ద్రవ్యశుద్ధి అనేది అవసరం. అంటే ఏ పని చేయాలన్నా డబ్బు అనేది ప్రధానము. అది చూసుకోండి. ఎవరికి ఏ ద్రోహము చెయ్యకుండా న్యాయంగా మనము సంపాదించిన ధనమే ఉత్తమోత్తమము. ధర్మ కార్యాలకు దీనినే వినియోగించాలి. అలా కాకుండా అక్రమార్జనలతో చేస్తే విపరీతమైన దుష్ఫలితాలు వస్తాయి. పుణ్యం రాక రావడమేమో కానీ పాపము చుట్టుకుంటుంది. అలా ఆ ఎవరైతే యజమానుడు యజ్ఞాలు చేస్తారు కదా, వాళ్ళు ఎవరైతే యజమానుడు ఉంటాడో అతడు, అక్కడ పండితుడు, వాళ్ళ మనసు కూడా ఎలా ఉండాలి? నిర్మలంగా ఉండాలి. వాళ్ళు అప్పుడే యజ్ఞ ఫలము వాళ్ళకి పరిపూర్ణంగా లభిస్తుంది. దేశాన్ని, కాలాన్ని, ద్ర-, ద్రవ్యాన్ని మరియు కర్త కారయిత అంటే చేసేవాడు, చేయించేవాడు, మరియు వీళ్ళందరూ మా నిర్మలమైన మనస్సుతోటి మంత్రాలను శుద్ధిగా, మంత్రశుద్ధిగా ఉంటేనే వీళ్ళు యజ్ఞ ఫలం యొక్క సంపూర్ణత వీళ్ళకి లభిస్తుంది. వీటిలో ఏ దోషమైనా ఉన్నా, ఏ శుద్ధి లోపించినా దానికి వ్యతిరేక ఫలితాలు వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. అంటే వాళ్ళు ఎవరి గురించి అయినా శత్రు గురించి చేస్తే అదే శత్రుత్వం తిప్పి మళ్ళీ వాళ్ళకే ఆ తిప్పి కొడుతుంది అని చెప్తున్నారు. ఇంకా జనమేజయ మనిషి ఎప్పుడూ స్వార్థ పారాయణుడే, శుభాశుభాలను విచారించడు, ఎప్పుడు పాపమే చేస్తాడు. ప్రజాపతులు, దేవతలు, రాక్షసులు వీరంతా కూడా స్వార్థ నిరతులు, పరస్పర విరోధులు. ఎలా అంటే వేదాల ప్రకారము దేవతలు ఎలా ఉంటారంటే సత్వగుణంతోటి ఉంటారు. అన్ని అన్ని దైవ కార్యాలు, అన్ని మంచి పనులు చేయడము సత్వగుణము. మానవులు ఎలా ఉంటారు? రజోగుణ సంభవులు. అంటే కోరికల వల్ల ఇప్పుడు ఏదైనా చేసుకోవాలనే కోరిక కలుగుతుంది. మానవులు అన్నప్పుడు ఆటోమేటిక్ మనకన్ని ఆ ఇంద్రియాలతోటే మనం ఎక్కువ వాటి గురించే ఆ, ఏమంటారు మిళితమై ఉంటాము కాబట్టి కోరికలతోటే మనము పనులు చేసుకుంటాము. తర్వాత రాక్షసులు, పశుపక్షాదులు వీళ్ళందరూ ఎలా ఉంటారంటే తామస గుణ సంభావులు. అంటే వాళ్ళకి అసలు ఆ ఇంకా ఏం చేస్తున్నారనే ఆలోచన ఉండదు, విచక్షణ జ్ఞానం అనేదే ఉండదు. పశుపక్షాదులకు విచక్షణ ఉండదు కదా, అలా రాక్షసులకు కూడా అలాగే ఉంటారు. అలా వీళ్ళందరూ గుణాలకు వాళ్ళు వాళ్ళ గుణాలకే వాళ్ళు పరస్పర వైరంగా ఉంటారు. అందుకే మానవులు మానవులు చేసే తపస్సులను దేవతలు ఎప్పుడూ ఆ భంగపరుస్తూ ఉంటారు. అసలు మౌలిక మౌలికంగా చెప్పాలంటే ఈ సంసారం అనేది అహంకార సంభూతమైనప్పుడు అంటే రాగ ద్వేష రహితము ఎక్కడ ఉంటాయి అంటే, రాగం అంటే మనం చెప్పుకున్నాం నిన్న ప్రేమ, ప్రేమ ఒకరి మీద ప్రేమ, ఒకరి మీద ద్వేషము, ఇలానే ఉంటారు. కానీ అందరినీ సమదృష్టితో చూడరు. మొత్తం సంసారం అంతా ఇలాగే జరుగుతుంది, ఇలాగే ఉంది, అహంకార సంభూతమై ఉన్నారు అని చెప్తున్నారు. మొత్తం ప్రాణులు సంసారం ఇప్పుడు ఎవరైతే ఈ మానవ అవతార మానవులుగా ఉన్నారో వాళ్ళందరూ ఇలా అహంకార సంభూతులై ఉన్నారు. అహంకార సముద్భాత సంసారోయం యతో నుప రాగద్వేష విహీనస్తు నకదం జాయతే నుప. అంటే ఇక్కడ రాగము ద్వేషం అంటే అసూయ ద్వేషాలతో కాకుండా అందరినీ ప్రేమతో సమదృష్టితో చూసేవాడు ఎవడున్నాడు మానవులలో చూయించమని అడుగుతున్నాడు. అందుచేతే ఓ మహారాజా, దోహ చింతన లేని ధర్మాత్ముడు ఈ సృష్టిలో దొరకడు నీకు. సకల చరాచర జగత్తు మొత్తము ప్రేమతోటి మరియు ద్వేషంతోటి నిండినదే. కాబట్టి ఈ కలియుగంలోనే కాదు, ఆ తొలి యుగంలో కూడా ఇదే పరిస్థితి. అప్పుడు కూడా కోపాలు ఇవన్నీ వచ్చాయి కదా మునులకు ఋషులకు. అదే చెప్తున్నాడు, ప్రేమలు ఉన్నాయి, ద్వేషం కూడా ఉంది, రెండూ ఉన్నాయి. దేవతలు కూడా ఈర్ష్యాలువులు, ద్రోహ చింతనలు, మోసగాళ్ళు కూడా ఉన్నారు. ఇక మానవుల మాట పశుపక్షాల మాట కొత్తగా చెప్పాలా? ద్రోహం చేసిన వాడికి ద్రోహం చేయడము సమత అంతే కదా. ఇప్పుడు మానవులు మనకి ఎవరైనా ద్రోహం చేశారనుకో, అది రివెంజ్ తీర్చుకోవడానికి మనము మొదలు అదే పని మీద ఉంటాం మొదలు. సో అది చెప్తున్నారు ఇక్కడ. ఇంకా అద్రోహికి అంటే ఎవరైతే ద్రోహం చేయరో, అతి శాంతపరుడికి మనము ద్రోహం చేయడము అది నీచమైన బుద్ధి. ఎవరైతే మనతో మంచిగా ఉంటారో వాళ్లకు ద్రోహం చేయడం అనేది నీచాతి నీచము అని చెప్తున్నారు. ద్రోహ పరే ద్రోహ పరో భవదేతి సమానత అద్రోహిణి తదా శాంతే విద్వేష కలనా స్మృత. ఎవరో ఒక తపస్వి శాంత చిత్తముతో, ఎవరైనా మునులు వీళ్ళు ఉంటారు కదా, మహర్షులు, వాళ్ళు శాంత చిత్తంతోటి జపాలు గాని ధ్యానాలు గాని ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎక్కడో ప్రశాంతమైన వాతావరణంలో అడవిలో ముక్కు మూసుకొని వాళ్ళు కాలం గడుపుతుంటారు. ఈ మనుషులకు అందరికీ వాళ్ళ సంసారానికి కూడా వాళ్ళు వాళ్ళ బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడో అడవిలో వెళ్ళి వాళ్ళు కాలం గడుపుతుంటారు. అలాంటి వాళ్ళను కూడా దేవేంద్రుడు వాళ్ళను వాళ్ళ తపస్సుని భంగం పరచడం కోసమే మళ్ళీ మళ్ళీ ఇంకా ఎందుకు చెప్పాలిలే నేను, నీకే తెలుస్తుంది అనేసి వ్యాసుడు అంటున్నాడు అన్నమాట. ఇక్కడ మనకి ఏం చెప్తున్నాడంటే దేవేంద్రుడికి ఏంటంటే తన సింహాసనం ఎక్కడ వాళ్ళు అధిష్ఠిస్తారు, తనకేం ఎలాంటి అపకారం జరుగుతుందో, వీళ్ళు ఇంత తీవ్రంగా తపస్సు చేస్తున్నారు అనేసి ఎక్కడ ఏ తపస్సులు ఈ మునులు తపస్సు చేసే చోటుకెళ్ళి వాళ్ళ తపస్సు భంగం చేయడమే దేవేంద్రుడి యొక్క మొదటి పని. దీని గురించి ఇంకా నన్ను ఏం చెప్పమంటావు? యక్కశ్చితాపసః శాంతో జపధ్యాన పారాయణః భవేతస్య జపే విఘ్నకర్త వైమాఘవ పరం. అంటే సజ్జనులకు ఎప్పుడు ఎక్కడున్నా సత్యయుగమే, అదే ఆ అసజ్జనులకు ఎప్పుడు అది కలియుగంలానే ఉంటుందంటే కలిపురుషుడు ఎప్పుడైనా మన లోపల మనకన్నీ ఎవరికైనా ద్రోహం చేయాలని గాని ఏదైనా చేయాలని అనిపిస్తుంది, ద్వేషం వస్తుంది అంటే మన లోపల కలిపురుషుడు ప్రవేశించాడనే అర్థం అక్కడ. అదే అదే మధ్యములకు అంటే మధ్యయుగము అంటే సజ్జనులు ఎప్పుడు ఎక్కడున్నా అని సత్యయుగంలో ఉన్నట్టే ఉంటారు. అంటే అన్ని ఆలోచించి విచారిస్తారు. కానీ మిగతా వాళ్ళకి అంత ఆత్మశుద్ధి ఉండదు, వాళ్ళకంత విచారణ ఉండదు. దేహమే నేను అనుకుంటాడు, ఆత్మను గుర్తించడు. కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా గాని ఎలా ఉన్నా గాని వాళ్ళు ఈ కలియుగంలో అన్ని కష్టాలను పడుతూ ఉంటారు. ఎప్పుడో ఎక్కడో యుగానికో జగానికో ఒక్కడు సత్య ధర్మ ఆ ధర్మానువర్తి అయిన ఆ మహాపురుషుడు ఆవిర్భవిస్తూ ఉంటాడు. అంటే మహావిష్ణువు వస్తూనే ఉంటాడు, ఏదో ఒక యుగంలో ఖచ్చితంగా ఆయన రావడం అనేది జరుగుతుంది. మిగతా యుగాలు అన్నింటా అందరూ ప్రధానంగా అధర్మ పారాయణులయ్యే ఉంటారు, అధర్మికులయ్యే ఉంటారు అని ఈ, ఈ రకంగా వ్యాస భగవానుడు జనమేజయ మహారాజుతో చెప్పడము జరిగింది. దీనితో ఈ పారాయణ సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మహా. బాగా చెప్పారు మ్యామ్. అంటే న్యాయంగా సంపాదించు, అదే దానం చేయి. ఆ ఇప్పుడు ఎంతమంది న్యాయంగా సంపాదించి దానం చేస్తున్నారు?
ఉమ్.
న్యాయంగా నేను ఇది కష్టపడి సంపాదించాను కాబట్టి నేను ఎవరికి ఇవ్వను అని అంటారు, అవునా కాదా?
ఉమ్.
అంతే మేడం.
కానీ ఇక్కడ భగవంతుడు ఏంటంటే ఇప్పుడు న్యాయంగా సంపాదించింది దానం చేస్తే నీకు పుణ్యం వస్తుంది కొంచెం.
అవును.
కానీ ఒకరిది తీసుకుని నువ్వు ఇంకొకరికి దానం చేయడం మూలంగా ఏం ఒరుగుతుంది నీకు?
అంటే భగవంతుడు కూడా, అమ్మవారు కూడా ఎంత బాగా చెప్పారు చూడండి. న్యాయంగా సంపాదించు, అదే దానం చెయ్యి. అంటే దీని అర్థం ఏంటి? ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది మనందరము. కలో గంజో ఉప్పో కారమో ఏది తిన్నా కానీ న్యాయంగా సంపాదించుకోవాలి.
హ్మ్.
అది కూడా భగవద్గీతలో నువ్వు రోడ్లు ఊడ్చి అయినా కూడా నిజాయితీగా బతుకు అన్నాడు భగవంతుడు.
అవును. అవును.
ఇక్కడ మనకు ఆ రెండు ఏ విధంగా టాలీ అవుతున్నాయి చూడండి.
హ్మ్.
ఇక్కడ ఇంకా అహంకార సంభూతులై ఉన్నారు సంసారంలో అంటే నిజంగానే ఇదంతా అమ్మవారు చెప్పింది అంత నిజం. వ్యాస మహర్షి గారు చెప్పింది ఏంటి? అహంకార సంభూతులు అంటే ఇప్పుడు సంసారం చేయడానికి ఇప్పుడు పెళ్లిళ్ళైన నువ్వెంత అంటే నువ్వెంత, నేను సంపాదిస్తున్నాను నువ్వు సంపాదిస్తున్నావు,
అవును. అంతే. అంతే. అంతే.
ను- నువ్వు ఇప్పుడు కాబట్టి నువ్వు చెప్తే నేను వినాల్సిన అవసరం లేదు,
హ్మ్. పోయాయి. ఆ రోజులు పోయాయి.
అంతే. ఆ రోజులు పోయిన. అందుకే చూడండి అన్ని పాత్రలు ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఉమాసుందరి మేడం మీరందరూ ఉన్నారు, మీరు పెద్దవాళ్ళు మ్యామ్. మీ రోజుల్లో మీరు అత్తగారు వాళ్ళందరితో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు?
అవునవును. అవునవును. చూస్తున్నాం. ఆ ఆ తరము చూసాం.
అంటే ఇప్పుడు
ఈ తరము చూస్తున్నాం.
ఆ, అప్- అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు మా తరం ఇప్పుడు మేము ఎట్లా ఉన్నాము, ఇప్పుడు వచ్చే తరం ఎలా ఉంటుంది?
అవును. ఆ! వచ్చే తరం ఇంకా చాలా ఘోరంగా ఉంటది.
ఆ, అంత దూరం ఎందుకు మ్యామ్ ఇప్పుడు
<chuckles> నేనెప్పుడో చెప్పాను మానవ సంబంధాలు మంట కలిసిపోయాయని. అస్సలు విలువలు లేవు.
క- చాలా పోయినాయి మ్యామ్, లేవు అసలు
లే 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 జనరేషన్ అలా తయారయింది.
అట్లా. కానీ చాలా చాలా బాగుంది. ఒక్కటి మనం ఈడ గమనించాల్సింది కూడా చాలా ఉంది. మనము వినడం మాత్రమే కాకుండా అసలు ఏం వింటున్నామో, ఏం చేస్తున్నామో, ఏం నేర్చుకుంటున్నామో, ఏం బోధపడుతుంది మనకు అనేది కూడా చాలా ఆ ముఖ్యమైనటువంటి విషయము.
హ్మ్. హ్మ్. అవును మేడం.
అందుకే నాకు అంటే అనిపించింది ఇది న్యాయంగా సంపాదించు అనగానే నిజంగానే న్యాయంగా సంపాదించు, అదే దానం చెయ్యి.
అవును.
అందుకే ఇది దేవేంద్రుడు కూడా ఇక్కడ చూడండి, దేవేంద్రుడు కూడా అందరూ మునులు తపస్సు చేస్తుంటే వెళ్ళి వాళ్ళందరినీ భంగం చెయ్యడం ఎందుకు? తన సింహాసనానికి ఎటువంటి
ముప్పు.
ముప్పు రాకూడదని. అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మన అంటే ఇప్పుడు సీట్ల కోసం ఎవరెవరు ఏం చేస్తున్నారని తెలుసు, ఇంకా మనం చెప్పాల్సిన
హ్మ్. <chuckles> అవును. అవును.
చెప్పారు గదా ఇందులో.
ఉమ్,
ఆహ్, ప్రదర్శన కోసము యజ్ఞయాగాదులు చేయడము, దాన ధర్మాలు చేయడం అవెప్పటికీ నిష్ఫలితమే అని జెప్పారు. ఈ చాలా క్లియర్‌గా జెప్పారందులో.
క్లియర్ గా చెప్పారు. చాలా చాలా బాగుంది. ఓకే మ్యామ్, ఎంతో బాగా చెప్పారు, ఇంత చక్కగా వివరిస్తున్న మీకు నిజంగా ధన్యవాదాలు. చాలా బాగా చెప్తున్నారు మ్యామ్. చాలా అంటే వివరంగా ఉంది, అర్థంగా ఉంది, చాలా బాగుంది. మనం ఆ ఎవ్రీ సండే శ్రీ దేవి భాగవతం కూడా ఆ వారమంతా ఏం విన్నామో దాన్ని సజ్జన సాంగత్యం పెట్టుకుందాం మనం.
Okay madam.
ఏం జరిగింది, ఏం విన్నాము, అమ్మవారు ఎలా ప్రత్యక్షమయ్యారు, ఏ విధంగా అనేది కూడా మనము పెట్టుకుందాము. ఓకే మ్యామ్, ఆ, ఒక చిన్న పాటతో అమ్మవారి మన శ్రీదేవి భాగవతం సెషన్ని ఆ, ఏం చేసుకుందామా?
Okay madam. Okay madam.
Okay, పాడతారా పాడనా? ఏదైనా పర్వాలేదు.
ఆ! పాడితే పాడండి మేడం. పాడండి మీరు పాడండి.
ఆ, మీరు పాడుతా అంటే పాడండి మ్యామ్. నేనేంటంటే మీరు ఎవరైనా పాడతా అంటే ఓకే నైస్, నేను రేపు పాడతాను, పర్వాలేదు, అలా ఏమీ లేదు.
నేను పాడతానండి మేడం.
ఆ, పాడండి పాడండి.
చక్కని దానవమ్మ లక్ష్మీదేవి, మోము ఒకసారి చూపవమ్మ లక్ష్మీదేవి. చక్కని దానవమ్మ లక్ష్మీదేవి, మోము ఒకసారి చూపవమ్మ లక్ష్మీదేవి. పట్టు పీతాంబరము లక్ష్మీదేవి, వేగ కట్టెదము రావమ్మ లక్ష్మీదేవి. నడుముకు వడ్డానముతో లక్ష్మీదేవి, నువ్వు నవ్వుతూ రావమ్మ లక్ష్మీదేవి. కాళ్ళకు గజ్జెలు లక్ష్మీదేవి, నువ్వు గల్లు గల్లున రావమ్మ లక్ష్మీదేవి. చక్కని దానవమ్మ లక్ష్మీదేవి, మోము ఒకసారి చూపవమ్మ లక్ష్మీదేవి. జై శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చాలా చక్కగా పాడారు మేడం.
చాలా బాగా పాడారు, బాగా చెప్పారు.
Okay.
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి మనకు మొదలైంది
Thank you. Same to you.
Same to you. Thank you.
Same to you madam.
Karthika. Okay Srimata Session ఎన్ని చేసుకుని భగవద్గీత సెషన్ లో మొదలు పెడదామా?
Pardon. సరే Madam.
Okay madam.
Okay.
Okay.